హాయ్ అండి, ఇది వచ్చేసి ఏడు చుక్కల ముగ్గు అనమాట. ఏడు చుక్కలు మధ్య నాలుగు వచ్చే వరకు పెట్టుకోవాలండి. చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్ ముగ్గు అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఈరోజు ముగ్గు సంగతి అయిపోయింది కదా, ఈరోజు పొడుపు కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పొడుపు కథ ఏంటంటే, ఆరు ఆమడల నుండి అల్లుడు గారు వస్తే అత్త వండించిందట విత్తులేని కూర. ఏమిటా కూర? ఇంకొకసారి అడుగుతాను. ఆరు ఆమడల నుండి అల్లుడు గారు వస్తే అత్తగారు వడ్డించిందంట విత్తులేని కూర. ఏమి కూర అది? మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి, లేదు అంటే డిస్క్రిప్షన్లో ఆన్సర్ ఇస్తాను, చెక్ చేయండి, ఓకేనా? ఆలోచించండి ఖచ్చితంగా, వెంటనే డిస్క్రిప్షన్కి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే మనం ఆలోచించడం వల్ల మన బ్రెయిన్ పవర్ అనేది బాగా పెరిగిద్దండి. ఈ మధ్యకాలంలో మనం మొబైల్స్ చూసి అట్లా మన బ్రెయిన్ పవర్ అనేది తగ్గిపోతుంది అనమాట. అన్నిటికీ మొబైల్స్ యూజ్ చేస్తున్నాం, ఏది అవసరమైనా కూడా ఆలోచించట్లేదు. కాబట్టి పొడుపు కథలో ఆలోచించండి, మీకు ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే వీడియో ఎండ్ వరకు అయితే చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? Thank you, bye bye.